ఆవేశానికి దీనికి ప్రధానమైన కారణాలు చాలా ఉన్నాయి. ఏంది అంటే సోషల్ మీడియాకు సంబంధించి వార్తలు చెప్తా అంటే వాడు బోషిడికే గాడు, వానికి పని పాటు ఉన్నదో లేదో నాకు అర్థం కాదు, వాడు ఎవడో నాకు తెలియదు. ఒక్కసారి గిదేందో చూపెడతా, గిదేనికి వాడు సమాధానం చెప్తాడో నాకు అర్థం కాదు. ఒకసారి గిది చూడుర్రి, గిడ వెట్టిలు చూసిలా కేటీఆర్ ఎంత కొన్నాడో రేట్లు చెప్పండి. ఏంటంటే వీళ్ళందరూ అందరు జర్నలిస్టులే. యో గిడ నా ఫోటో వేసిరు గిది అన్నదా నిరూపించు. అరే ఇదే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రభుత్వం ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో ఏంది తీన్మార్ మల్లన్న, రఘు రంజిత్ గుర్తున్నదా? తీన్మార్ మల్లన్న, రఘు రంజిత్, రంజిత్ అనేటోడు కూడా ఉన్నాడు కదా, ప్రశ్నించింది కదా అప్పుడు ప్రశ్నించింది, ఇప్పుడు ప్రశ్న. లత్తకూరు వార్తలు ఏందిరా సోషల్ మీడియాలో? ఒక అయ్యవ్వకు పుడితే నిరూపించు, లేకపోతే అడ్డమైన గాడిద పెట్టక. నాడు ప్రశ్నించినా నేడు ప్రశ్నిస్తా, రేపు ప్రశ్నిస్తా, నీకు ఏమన్నా అభ్యంతరం ఉంటే రా. ఏదో ఇళ్ళలో కొన్ని నాలుగు పోస్టర్లు వేసి పూర్తి స్థాయిలో కూడా జర్నలిస్టులను ఆగం. అరే నేను జర్నలిజం బాయ్, నేను జర్నలిజం నుంచి వచ్చిన, ఏం చిల్లర అల్లాటప్ప నుండి రాలే, జర్నలిజం స్కూల్ నుండి వచ్చిన, అనేక శాటిలైట్ సంస్థలలో పనిచేసిన. ఎవడు అమ్మడానికి కొంటే ఇక్కడ అంగట్ల అమ్ముడు పోయే గొర్రెలం కాదు మేము, మనుషులం. అరే అప్పుడు ప్రశ్నించిన ఇప్పుడు ప్రశ్నించిన ఇన్ని కేసులు అవుతున్నాయి, మరి ఏం చేస్తున్నావు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు దాదాపుగా 90కి పైగా కూడా ఫుడ్ పాయిజన్తో చనిపోయిన ఘటనలు ఉన్నాయి. ఏం చేసినావు? 93 మంది ఆటో డ్రైవర్లు చనిపోయారు, ఏం చేసినావు? దాదాపుగా 402 మంది ఆటో ఏది రైతులు చనిపోయారు, ఏం బీకినావు? ఈరోజు నా ఫోటోలు వేసి ఇక్కడేసి అమ్ముడు పోయిన జర్నలిస్టు, సిగ్గు అనిపిస్తలేదు, కొంచెం మానవత్వం అనిపిస్తలేదు? రోజు అన్నమే తింటే ఇది ట్రోల్ చేస్తాను చెప్తున్నా, ఎడమకాలకున్న చెప్పులు రెండు తీసి కొడతా నేను చెప్తున్నా. పిచ్చి పిచ్చిగా సోషల్ మీడియాలో JournalistRanjith YRTV మీద కనుక ఎవడన్నా ట్రోల్ చేస్తే చెప్తున్నా, బాజాప్తుగా చెప్తున్నా, నాకు తారతమ్యం ఏమీ లేదు, వర్గ విభేదం ఏమీ లేదు, జెండర్ మేల్ ఏమైనా తేడా ఏమీ లేదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే దీనికి ఆధారాలు ఉంటే నిరూపించు. నాడు ప్రశ్నించి నష్టపోయినా నేడు ప్రశ్నించి నష్టపోతున్నా. నాకు జర్నలిజం అంటే పిచ్చి, నా ఇష్టం, నాకు నచ్చినట్టుగా జర్నలిజం చేస్తా. ఈ తెలంగాణలో 10 సంవత్సరాల పాటు దాదాపుగా ప్రశ్నించిన ఇవాళ కొత్తగా వచ్చి మేం చేస్తున్నాం మేం చేస్తున్నాం, ఎవర్రా మీరంతా? రేవంత్ రెడ్డి ఏమన్నా సంక నాకితే నాకుర్రి, లేదా రేవంత్ రెడ్డికి సంబంధించి దగ్గర పోయి రోజు పూజ చేస్తాం మా దేవుడు అంటే ఆయన ఆరాధ్య దైవంగా కొలువుర్రి. వాడేదో ట్విట్టర్లో పెట్టి తమాషాలు చేస్తాడట. అయ్యవ్వకు పుడితే బిడ్డ, నేను మళ్ళీ చెప్తున్నా, అయ్యవ్వకే కనుక నువ్వు పుట్టి ఉంటే నిరూపించు, లేకపోతే మూసుకొని నీ దుకాణం నువ్వు నడిపించుకో. ఎంత ఇస్తాడు నీకు రేవంత్ రెడ్డి నెల నెల ఎంత పంపిస్తాడు? ఏ లీస్టు తీయాలనా? బెంగళూరుకు సంబంధించి చెన్నైకి పోయి 2023 ఎన్నికలలో ఎవడెవడు ఎంతెంత తీసుకున్నా ఆడియోలు వీడియోలు మొత్తం సీసీ ఫుటేజ్ ఉన్నాడు, తీస్తా. వాళ్ళందరి మీద బయటికి తీసుకొచ్చి గాడిద మీద గుండు కొట్టించి చెప్పుల దండలేసి నడిపిస్తావా చెప్పు. ఎవడెవడు ఎన్ని కోట్లు తిన్నాడు, ప్రశ్నించే మేధావులని గొంతుకలని ఎన్నెన్ని దొబ్బి తిన్నారో అన్నీ ఉన్నాయి లీస్టు. ఎందో అట కేటీఆర్ అట ఎంత కొన, ఆయన ఎవడు కొనడానికి అమ్ముడు పోవడానికి నేనే ఉన్నా.
ఆయన ఎందుకు కొంటాడు, నేను ఎందుకు అమ్ముడు పోతాను? నేను అంగట్ల గొర్రెనా? ఏందో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంటే జర్నలిస్టులు అట అమ్ముడు పోయిందట, ఈ పోటు మొగోనికి ఎవడో చెప్పిండట. సిగ్గు అనిపిస్తలేరే ఇట్లా ట్రోల్ చేయడానికి వీళ్ళందరినీ పెట్టి? అరే వీళ్ళు ప్రశ్నిస్తారు రా భయ్, బాజాప్తుగా ప్రశ్నిస్తారు. అప్పుడు కూడా ఒక లిస్ట్ ఉన్నది కదా, ఎంతమంది 32 ఏమో ఉన్నారు కదా అప్పుడు. అప్పుడు ప్రశ్నించిల్లు, ఇప్పుడు ప్రశ్నించిల్లు. గిట్ల పెట్టి గిట్ల పెట్టి ఏం చేస్తారా బోసిడికేలు? నిజంగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన తప్పులు చేయట్లే. మీ ఇంట్లో మీ అయ్యవ్వకేమన్నా అయితే, మీ ఇంటి ఎనగర్రకేమన్నా అయితే తెలుస్తుంది. మీ ఇంట్లో అన్నో అక్కో చెల్లె ఇదే గురుకులాలలో చనిపోయే ఫుడ్ పాయిజన్తో చనిపోతే తెలుస్తుంది. నేను అట్లా కోరుకుంటలేను. ఆ బాధ ఏందో తెలుస్తుంది. ఆ బాధ కండ్ల ముంగటే చూసిన అనుభవిస్తున్నాం. మీకేం తెలుస్తుంది? ఇంట్లో ఒక 4 ఫోటోలను తయారు చేసి ఇక్కడ JournalistRanjith అట కేటీఆర్కి ఎంత అమ్ముడు పోయిండో అని చెప్పేసి ఇది సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తాను. సిగ్గుశరం అనిపిస్తలేదు, కొంచెం కూడా మానవత్వం అనిపిస్తలేదు, అన్నం తింటలేవు. ఎంత ఇస్తాడు నీకు రేవంత్ రెడ్డి? ఎనుముల రేవంత్ రెడ్డి ఎంత ఇస్తుండు? ఎనుముల రేవంత్ రెడ్డి నాకు బాకీ ఉన్నాడు, రమ్మను. ఇదే ఆ స్టూడియోలో ఇక్కడ కూర్చేసిన, రమ్మని చెప్పి ఇగో చేరేసిన, ఈ చీరలో ఊకబెట్టి అడుగుతా, బాకీ లేడు అడుగు అడుగు. నేను మళ్ళీ చెప్తున్నా, బిగ్ టీవీ ఎవరి ఆధ్వర్యంలో నడుస్తుంది? ఎన్టీవీ ఎవరి ఆధ్వర్యంలో నడుస్తుంది? 10 టీవీ ఎవరి ఆధ్వర్యంలో నడుస్తుంది? ఈటీవీ ఎవరి ఆధ్వర్యంలో? హెచ్ఎంటీవీ ఎవరి ఆధ్వర్యంలో నడుస్తుంది? TV9 ఎవరి ఆధ్వర్యంలో నడుస్తుంది? చెప్తావా? బట్టలు ఇప్పేసి నిలబెడతా భవిష్యత్తుకే అనుకుంటున్నావు. అదట అమ్ముడు వేరట, ఇదట చూస్తున్నారట వీళ్ళు. శాటిలైట్ ఛానల్ ఏడమ్ముడు పోయినాయి. ఇదే డిజిటల్ మీడియా లేకపోతే ఈరోజు ఆ రోజు ప్రభుత్వాన్ని మారేది కాదు కదా. ఎన్ని కేసులు అయినాయో తెలుసా గత ప్రభుత్వంలో? ఎన్ని ఇబ్బందులు పడ్డామో తెలుసా? ఇప్పుడు ఎన్ని కేసులు అవుతున్నాయో తెలుసా? ఎంత ఇబ్బంది పడుతున్నామో తెలుసా? ఇంట్లో ఊకొని 4 పోస్టర్లు వేసినట్టుగా కాదు, కొంచెమన్నా ఆలోచించాలా మన మానవత్వంతో. అరే యవ్వన్ సంధాన వాడు కోట్లు సంపాదించను, వందల కోట్లు సంపాదించు, జర్నలిస్టులకు వందల కోట్లు ఎక్కడి అడుగుపో. పదవులు ఎందుకు, రాజకీయాల మీద వ్యామోహం ఎందుకు రాజకీయ ఈ జర్నలిస్టులకు అడుగు. అదంతా లేదు కానీ JournalistRanjith అట ఎంత కమ్ముడు పోయిండు, కేటీఆర్కి ఎంత కమ్ముడు పోయిండట. సిగ్గుశరం అనిపిస్తలేదు కొంచెమన్నా? అరే భయ్ నేను ప్రమాణం చేస్తాను, నువ్వు ప్రమాణం చేస్తావురా? నీ రేవంత్ రెడ్డి దగ్గరనే రేవంత్ రెడ్డి మీద ఏమంటే చేస్తా ప్రమాణం. జర్నలిస్టులు అమ్ముడు ఓడు ఏమనుకుంటున్నావు జర్నలిస్టులు అంటే? ఎవడో లుచ్చాగాడిందని ఏంది జర్నలిజం లేక తెలియక ఎక్కడ ఛానళ్ళలో పనిచేయక వాడొచ్చి ఇష్టం వచ్చినట్టుగా బూతులతోని అన్నిటితోని మొత్తం ఫుల్ఫిల్ చేసేసి లేదా ఏదో ఒక పార్టీ సంకనాకితే వాడు తప్పు చేసిండని మా అందరి మీద ఎందుకు నిందలేస్తారు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రశ్నిస్తాడు రంజిత్. అప్పుడు ప్రశ్నించిన లీస్ట్లో లేకపోతే నన్ను అడుగు, ఇప్పుడు ప్రశ్నిస్తా లీస్ట్లో లేకపోతే నన్ను అడుగు, రేపు ప్రశ్నిస్తా, ఏం చేస్తావు నువ్వు? మొన్న షార్ట్ సర్క్యూట్ అయింది, 23 లక్షలు బొక్కైనాయి, నువ్వు ఇస్తావా? అంతకుముందు ఓ 20 లక్షలు అయినాయి, నువ్వు ఇస్తావా? అయినా నడిపిస్తలే సంస్థ ఒక్కరోజన్నా ఆగిందా? జర్నలిజం అంటే ఎంత పిచ్చి ఉన్నది అనుకుంటాను? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దావోస్లో ఏం జరిగిందో ఇప్పుడు చెప్తా ఇను. నిజంగా చెప్తున్నా, ఇలాంటి సర్క్యులేట్ చేసే ఒక్కొక్క నా కొడుక్కి నేను చెప్తున్నా, నా రెండు కాళ్ళకున్న చెప్పులు మెడలేసి కొడతా చెప్తున్నాను. నేను పుట్టింది.